పెరుగుతున్న హైదరాబాద్తో పాటు లక్షల్లో ఉన్న స్థలాలు కోట్లలోకి మారి మాఫియా ల్యాండ్ కబ్జాలు చేస్తారు అడిగి చంపేస్తారు మీరు ఏ కన్స్ట్రక్షన్ చేయండి వచ్చి వాళ్ళు ఆట వాళ్ళు పట్టుకెళ్ళిపోతారు లేదా కిడ్నాప్లు చేస్తారు జనం పోలీసులు కలిసి వాళ్ళ మీద ఎన్ని కేసులు పెట్టినారు ఈ కోర్టులో ఆ కేసులు తేలవు వాళ్ళు చేసిన మర్డర్లు ప్రూవ్ అవకాశం చల్ చాలు ఈ ఎంటైర్ నెట్వర్క్ లీడ్ చేస్తున్న ఒకే ఒక్కడు ఆ ఒక్క పేరు చెప్తే చాలు చాలుభాయ్ తెలియదు వాడు మాత్రం కనిపించడు ఎప్పుడు విదేశాల్లోనే ఉంటాడు ఇక్కడ మాత్రం దందా రన్ అవుతూనే ఉంటుంది వందల కోట్లు సంపాదించాడు ఈ నారాయణేవుడు వాడు సెపరేట్ గ్యాంగ్ మెయింటైన్ చేస్తున్నాడు ఈ మధ్యన స్ట్రాంగ్ అవుతున్నాడు అంటే వీడికి ఎప్పటి నుంచో వీడికి రైట్ హ్యాండ్ బండ బండగేష్ అందరూ ఒకటే చంపడం భయపెట్టడం డబ్బులు లాక్కోవడం మొబైల్లోనే సగం పనులు అయిపోతుంటాయి నగర పోలీస్ కమిషనర్ గా బాధ్యతలు చేపట్టారు వస్తూనే ల్యాండ్ మాఫియాపై పై ధ్వజమెత్తారు డ్యూటీలో జాయిన్ అయిన నలభై ఎనిమిది గంటలు తిరగకుండానే పోలీస్ ఎన్కౌంటర్లలో ఎనిమిది మంది క్రిమినల్స్ మరణించడం జరిగింది రాకతో రియల్ ఎస్టేట్ వ్యాపారులు హర్షం వ్యక్తం చేశారు ఒకని కొట్టాలి పేరు మల్లేష్ ఇందిరానగర్ మల్లేషా వాడి ఏరియాలోని కొట్టాలి పేమెంట్ చెప్పావా మీలో ఎవరు కొడతారు కొట్టేది మేం కాదు పండు రేపు పొద్దున్న ఇందిరానగర్లో పరిగెత్తిచ్చి పరిగెత్తిచ్చి మరీ కొడతాడు చెడ్ బాగుంది కొట్టుకోవటానికి ఏమాత్రం ఉండాలి ఎవడరా నువ్వు పేరు చెప్తే కానీ తనులు తినవా నన్నే కొట్ట నువ్వు ఆల్రెడీ తీసేసుకున్నా ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే రా కొంచెం పెట్టుకో అమ్మా పారిపోవటానికి ఉంటుంది తాళం రే తాళం అన్న దగ్గర పెట్టుకోవాల్సిందే ఏం ఆ నీ అమ్మ మీద ఒట్టు నీకు పగలకపోతే నన్ను అడగలు మామ ఎందుకురా నిన్ను కొట్టడానికి మరి మా అమ్మ నీ

గుడ్ మార్నింగ్ సార్ నా పేరు ఆనంద్ సార్ జాయినింగ్ రిపోర్ట్ షూటింగ్ వచ్చా మా బ్యాచ్ నేనే ఫస్ట్ సార్ అక్కడికి తీసుకో ఎస్ లోడ్ చేయి చేసాను సార్ నన్ను కాల్ చేత సార్ పోనీ నేను నిన్ను కాల్చనా వచ్చారు కాలుస్తావా కాల్చనా లేకపోతే ఈ వాటర్ బాటిల్ని కాల్చు వన్ అయిందేరా అదే అర్థం కావట్లేదు సార్ మరి అదే నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటంటే ట్రైనింగ్ లో వాడిన గన్స్ బానే ఉంటాయి కానీ డ్యూటీలో జాయిన్ అయ్యాక మేమీకి ఇచ్చే గన్స్ తాలూకు వంకి ఉంటాయి తగులుతుందనే గ్యారెంటీ లేదు సో గన్ ఇలా పెట్టి ఇంత దగ్గర నుండి కాల్చే దమ్ ఉంటే డిపార్ట్మెంట్లో ఉంటు అర్థమైందా అర్థమైంది సార్ ఎవరినిది అమలాపురం సార్ అమలాపురంలో అమ్మాయిలు బాగుంటారు కదా బాగుంటారు సార్ నా పేరు విశ్వనాథ్ సార్ రియల్ ఎస్టేట్ బిజినెస్ మాధాపూర్లో సైట్ కొన్నాను ఓ రౌడీ షేటర్ డబ్బులు ఏమో నన్ను బెదిరిస్తున్నాడు సార్ ఏం పేరు వాడిది సత్తి సత్ నేను చూసుకుంటానే విల్ బాగున్నా మన ఫ్రెండ్ విశ్వనాథ్ అని ఒక బిల్డర్ ఉన్నాడు వాడికి మధ్య నువ్వు దమ్కి ఇచ్చావా కిడ్నాప్ చేస్తానని చెప్పినా మళ్ళీ వాడికి ఫోన్ చేసి చంపేస్తానని చెప్పు అట్లాగే అన్న మీరు ఇక్కడే ఉండండి రా నాన్న క్యారేజ్ ఇచ్చేసి వస్తాను నాన్న క్యారేజ్ నిన్నెక్కడికి వెళ్ళావు మొన్న ఎక్కడికి వెళ్ళావు అది ఇవాళ క్యారె తీసుకొస్తే మర్చిపోతాను అనుకున్నావా ఇప్పుడే వస్తా ఉండండి రా అరబిక్ సెంటర్లో గౌరీ అనే అమ్మాయి ఉంది మా ఇంటి ఎదురుగానే ఉంటుందిరా ఉంటే నా వైపు అదలా చూస్తుంటుంది నువ్వు ఎదవని తెలియక చాలా బాగుంటుందిరా బాగుంటే లవ్ చేసేస్తా మనకు రా లవ్ రోజు వంద మంది అమ్మాయిలు కనిపిస్తు అనే పిస్తే మాత్రం లోజే చేస్తాం అంటే మరి ఏమంటం ఏం జలం అంకో ఏంటి ఇలా ఉంది వన్ అండ్ 2 అండ్ 3 అండ్ 4 5 Left and right and left and left and one and two and three and five and six and seven and eight. Left stretch right stretch left and right again and right guys just keep doing I'll be back భయం భక్తి లేదు గార్దలాగా దున్నపోతులా ఏమి సర్ బైట్ నుంచి ఎవరో చూస్తున్నారు కస్ట్ ఇబ్బందిగా ఉంది ఏయ్ ఏంట్రా అక్కడ తినస్తా రమ్మయ్యల్ని కామోఫీసర్ చల ఉన్నారు వెదవ ఫ్రెండ్స్ నువ్వు అవుట్ ఎకమ్ అవుట్ ఏంట్రా చూడకూడదా ఆ ఎక్సర్సైజ్ చేసేది మనకు చూపించడానికి సంగతి మీ నా అంత చెప్పు

ఏం మాట్లాడుతున్నా నువ్వు నన్ను కొట్ట ఎక్కించుకుంటారా సిగ్గులేదు నీకు ఇంకా ఫ్రెండ్షిప్ ఎందుకు దిమాగ్ ఖరాబ్ అయింది సల నీకే దిమాగ్ పగిలింది రెస్